హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు సంతోష్ నగర్లో ఫ్లాట్ అయితే సేల్ వచ్చిందండి. మీరు చూసేది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళు చేయించుకున్నారు ఇలాగా. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఫ్లాట్ అండి. మీరు కూడా అలా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చు, చూపిస్తున్నాను అంతే. Kurnool టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ ఫ్రీగా యాడ్ చేసి మా ఛానల్లో సేల్ చేయడానికైతే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు లోపల చూపిస్తానండి. ఇది వచ్చేసి 3 BHK flat, సంతోష్ నగర్ అండి లొకేషను. చూడొచ్చు మీరైతే. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. POP కూడా ఉందండి, వుడ్ వర్క్ కూడా ఉంది. ఫుల్ ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇదైతే. అపార్ట్మెంట్లోనే మనకి ఇంక్లూడింగ్ మినరల్ వాటర్, నెక్స్ట్ వచ్చేసి జిమ్ కూడా ఉందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. హాల్లో ఒక కామన్ వాష్రూమ్ ఉంది, పైన స్టోరేజ్ స్పేస్ ఉందండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము, 3 years old అండి ఫ్లాట్ వచ్చేసి. బెడ్రూమ్లో POP. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. మనకు హాల్ నుంచి అయితే డైరెక్ట్ బాల్కనీ అయితే ఇచ్చారండి. Open kitchen, dining hall area మీరు చూసేది. చూడొచ్చు కిచెన్ మీరు. కిచెన్ నుంచి అయితే మనకు వాష్ ఏరియాకి అయితే ఎంట్రన్స్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 69 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది.